ibrahimpatnam దండుమైలారంలో దారుణం జరిగింది. చిన్నప్పటి నుంచి అల్లారుముద్దుగా పెంచుకున్న కన్న కూతుర్ని కనికరం లేకుండా కన్నతల్లి నిర్దాక్షిణ్యంగా హత్య చేసినట్లుగా తెలుస్తోంది. పోలీసులు, మృతురాలి సోదరుడి వెర్షన్ ప్రకారం చూస్తే స్థానిక దండుమైలారంలో నివాసముంటున్న మోతే జంగమ్మ, ఐలయ్యలకు ముగ్గురు సంతానం. ఇద్దరు కుమారులు, భార్గవి అనే కుమార్తె ఉంది. భార్గవి దిల్సుఖ్ నగర్లోని అనిబిసెంట్ కాలేజీలో డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. భార్గవిని బంధువుల అబ్బాయికిచ్చి పెళ్లి చేసేందుకు కుటుంబ సభ్యులు నిర్ణయించుకున్నారు. అయితే భార్గవి అదే గ్రామానికి చెందిన శశి అనే యువకుడిని ప్రేమించింది. ఈ విషయం ఇంట్లో తెలియడంతో ఆమెను గత రెండు వారాలుగా తల్లిదండ్రులు కాలేజీకి పంపించడం మానేశారు. ఇదిలా ఉంటే ఈ సోమవారం భార్గవి ఇంట్లో ఎవరూ లేరని తెలియడంతో శశి అక్కడికి వెళ్లాడు. భార్గవి, శశి ఇంట్లో మాట్లాడుకుంటుండగా చూసిన జంగమ్మ భార్గవిపై కోపంతో విరుచుకుపడింది. శశి భయంతో అక్కడి నుంచి పారిపోయాడు. తాను ఎన్నిసార్లు మందలించినా తన మాట వినట్లేదని గ్రహించిన తల్లి కూతుర్ని చున్నీతో ఉరివేసి చంపేసింది. అదే సమయంలో ఇంటికి వచ్చిన భార్గవి సోదరుడు చరణ్ తన సోదరుని తల్లి చంపడం చూసి కుటుంబ సభ్యులతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కాగా ఈ ఘటనపై కేసు నమోదు చేసిన ibrahimpatnam పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఘటన అనంతరం భార్గవి తల్లి స్పృహ కోల్పోయింది. ఆమె ఇంకా స్పృహలోకి రాలేదని, ఆమె కోలుకోగానే సమగ్ర విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని సిపిఐ వి రాజు తెలిపారు.
అయితే గత కొన్ని రోజులుగా వాళ్ళ తల్లి మరి కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళ మేనబావను మ్యారేజ్ చేసుకోమని రోజు చెప్తున్నారు. అయితే దీనికి ఆమెకి ఇష్టం లేదు. ఈ శశి ఎవరు లేనప్పుడు ఆ ఇంట్లోకి రావడం జరిగింది. ఆ ఇంట్లో ఒంటరిగా ఉండడము వాళ్ళ అమ్మ చూసింది. చూసిన తర్వాత ఎందుకు నువ్వు ఆ పిల్లలతో మాట్లాడుతున్నావు, నీకు మేనబావతో వివాహం ఉంది కదా, నీ చిన్న గొడవ అయినట్లు ఉంది. ఆ గొడవ అయిన తర్వాత ఆ గొడవలో జరిగిన దీంట్లో చున్నీతో ఆ అమ్మాయిని మెడ నులిపి పడేస్తుంది. ఆ టైంలో ఈ బాబు కూడా కంప్లైంట్ కూడా వచ్చాడు. ఇటు తలుపు కొట్టే తెరకపోతే కిటికీలో నుంచి చూస్తే వాళ్ళ అమ్మ చున్నీతో వాళ్ళ అక్కని ఇది చేసి స్ట్రాంగులేషన్ చేయడం చూడడం జరిగింది. జరిగిన వెంటనే తలుపు కొట్టు కొట్టాలో వాళ్ళ అక్క కింద పడిపోయింది. ఈమె కూడా స్పృహతో పడిపోయింది. తర్వాత వాళ్ళ నాన్నకు వాళ్ళ మేనమామకు అందరికీ ఫోన్ చేసి పిలిపించాడు. పిలిపించిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. స్పృహ తప్పి పడిపోయి ఉండటంతో ఇంతవరకు విచారించే అవకాశం తల్లిని మాకు రాలేదు. ఆమె స్పృహలోకి వచ్చిన వెంటనే పూర్తి విచారణ జరిపి తర్వాత ఇన్వెస్టిగేషన్, ఈ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా మా డీసీపీ మేడం సునీతారెడ్డి మేడం గారి పర్యవేక్షణలో జరుగుతుంది.